మనం చిరంజీవి గారు అభిమానులుగా పుట్టాం. మనకు సమాజంలో ఒక ప్లాట్ఫారం దొరికింది. ఆయన దైవ సంభూతుడు, ఆయన మనకు కావాలి. ఇంకా చెప్పాలంటే పూర్వజన్మ సుకృతమే ఆయన అభిమానులుగా మనం పుట్టడం. ఒక సముద్రం అంత వ్యక్తి చిరంజీవి గారు.
కున్న ఈ చీకటి.
కొడుకు చిన్నోడు, ఫస్ట్ స్కానింగ్ రిపోర్ట్ వస్తానే తీసి చూస్తున్నాడు. నేను ఏనంటే నర నరాన కణ కణాన అణు అణువున అన్నయ్య అంటావు కదా, ఎక్కడన్నా ఉండడం చూస్తున్నాను నేను.
రామ్ చరణ్, శ్రీరామ్ చరణ్ బాబు ఏం అడుగుతాడంటే, ఆ రింగుని మింగేసింది, చేప మింగేసింది, అది ఏమైపోయిందో నాకు అర్థం కాలేదని చెప్పి అని అడుగుతా ఉన్నారు.
ఆ రింగ్ ఏమైంది, ఆ చేప ఏమైంది, 30 సంవత్సరాలు అయింది. దీనికి జవాబు ఒక్కలే ఇవ్వగలుగుతారు.
మెగాస్టార్ అంటే ఒక బ్రాండ్, మెగాస్టార్ అభిమానులు అంటే కూడా బ్రాండ్ ఉన్నారండి.
రెండేళ్ల పసిబాలుడి నుండి 90 ఏళ్ల వృద్ధుల వరకు అభిమానులు కలిగి ఉన్నటువంటి ఏకైక నటుడు ఈ భారతదేశంలో వన్ అండ్ ఓన్లీ మెగాస్టార్. కేవలం అడుగుపెట్టిన 5 సంవత్సరాల్లో 78లో అడుగుపెట్టి 83 నాటికి సంవత్సరానికి 14 సినిమాలు తీసిన మొగోడు ఈ ఇండియన్ స్క్రీన్లో ఎవడన్నుంటే చూపించమనండి.